దేవుని బిడ్డలారా, ఈ దినము ద్వితీయోపదేశ కాండం 16:15 వచనాన్ని ధ్యానిద్దాం. నీ దేవుడైన యెహోవా నీ రాబడి అంతటిలోనూ నీ చేతి పనులన్నిటిలోనూ నిన్ను ఆశీర్వదించును గనుక యెహోవా ఏర్పరచుకున్న స్థలమున నీ దేవుడైన యెహోవాకు 7 దినములు పండుగ చేయవలెను, నీవు నిత్యముగా సంతోషింపవలెను. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, దేవుడు ఇక్కడ పండుగ గురించి మాట్లాడుతూ ఉన్నాడు. నిజముగా మరి ఈ పండుగలో సంతోషించాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. పర్ణశాలల పండుగను చేయమని ఇజ్రాయేలుతో తెలియజేస్తూ ఉన్నాడు. ఆ పండుగలో దేవుని బిడ్డలారా, మరి పేదవారికి విధవరాలకి సహాయం చేయాలని కోరుతూ ఉన్నాడు. అంతేకాకుండా తన సన్నిధిలో ఏమాత్రము కూడా వట్టి చేతులతో కనబడకూడదని దేవుడు తెలియచేస్తూ ఉన్నాడు. ఎంత గొప్ప విషయం. 17వ వచనాన్ని చూసినట్లయితే, వారు వట్టి చేతులతో యెహోవా సన్నిధిని కనబడక నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించిన దీవెన చొప్పున ప్రతివాడును తన శక్తి కొలది ఇయ్యవలెను. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి బైబిల్లో యేసు ప్రభు ఒక మాట తెలియజేస్తాడు. ఏమంటాడంటే, ఇయ్యుడి మీకు ఇయ్యబడును. నిజముగా దేవునికి ఇచ్చినప్పుడు, దేవుని నామములో సహాయం చేసినప్పుడు తప్పకుండా దేవుడు ఆశీర్వదిస్తాడు. పట్టజాలనంత దీవెన మనకు కుమ్మరిస్తాడు. దేవుడు తప్పకుండా దీవిస్తాను, ఆశీర్వదిస్తాను అని అంటూ ఆయన ఏమంటున్నాడంటే, మీరు పేదవారికి, ఇక్కడ విధవరాలికి సహాయం చేయుడి అని బైబిల్ సెలవిస్తూ ఉంది. అంతేకాకుండా ఆయన సన్నిధికి వట్టి చేతులతో వెళ్ళకూడదు అనే వాక్యం సెలవిస్తూ ఉంది. ఈ దినము నిజముగా దేవుని సన్నిధికి ఎంతమంది మరి సమృద్ధి చేతులతో వెళ్తూ ఉన్నాం, ఎంతమంది మరి కానుకతో వెళ్తూ ఉన్నాం, సమర్పణతో వెళ్తూ ఉన్నాం, మనం పరీక్షించుకుందాం. దేవుని ఆశీర్వాదం మనకు కలగాలి అంటే దేవుని సన్నిధికి మన శక్తి కొలది కానుకను సమర్పించాలి. అట్టి కృప దేవుడు అందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.